కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్.
ఎమ్మెల్యే సాక్షాత్తు ఇంటి పక్కనే ఉండే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేశాడని, దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు తమ వద్ద ఉన్నాయని భరత్ కుమార్ అన్నారు. ఆక్రమించిన భూమికి సంబంధించిన లోన్ కూడా తీసుకున్నాడని భరత్ కుమార్ ఆరోపించారు. కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆక్రమణలు తారాస్థాయికి చేరాయని, మట్టి, బూడిద, గ్రావెల్ భారీగా దోచుకున్నాడని, లేఅవుట్లు వేసేవారి వద్ద నుండి కమిషన్లు దండుకున్నాడని భరత్ కుమార్ యాదవ్ ఆరోపించారు. నూటికి నూరు శాతం కావలిలో రామిరెడ్డి ఓడిపోతున్నాడని ఇది రాసి పెట్టుకోండి అని గుర్తు చేశారు. అలాగే సుకుమార్ రెడ్డిని పార్టీలో నుండి ఎందుకు సస్పెండ్ చేశారో, మళ్లీ ఎందుకు పార్టీలోకి తీసుకున్నారో వైసీపీ సమాధానం చెప్పాలన్నారు. ఇదంతా ఒక పెద్ద డ్రామా అని భరత్ కుమార్ యాదవ్ అన్నారు.
దేవా గారు ఎస్సీసెల్ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా హజరత్ గారు మైనార్టీ సంబంధించి ఈ యొక్క పట్టణ ఇన్ఛార్జి, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు ysrcp కి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతూ వారి యొక్క ఏదైతే గౌరవ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు గత ఒక వారం క్రితం నా మీద అవినీతి మరకుంటే, నేను కబ్జాలు చేసుంటే, నేను ఎక్కడైనా ఆక్రమించుంటే నేను ఎలక్షన్ నుంచి తప్పుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయం. దాని మీద మేము మేము నిరూపిస్తాం, మీరు తప్పుకోండి ఎలక్షన్ చెప్పి ఎలక్షన్ నుంచి అని చెప్పి మొన్న ప్రెస్లో డిమాండ్ చేశాం. అయితే వారు పొంతం లేనటువంటి విషయాలు, అంటే ఒక స్టూడెంట్ బాగా తయారయ్యి ఎగ్జామ్లో రాసేదానికి ప్రిపేర్ అయ్యి వెళ్తాడు, అంటే వాస్తవాలు ఆ సబ్జెక్ట్ మీద. కానీ నిన్న జరిగినటువంటి వాళ్ళ యొక్క ysrcp ప్రెస్ మీట్లో అంటే పొంతం లేనటువంటి మాటలు మాట్లాడుతూ మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వాళ్ళు దీనిలో కూడా ఫెయిల్ అయ్యారు.
చెప్పే విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు. మేము అడిగింది ఒకటే, మీరు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పాపం పెద్దలు ఎమ్మెల్యే గారు, నేను కబ్జా చేయలేదు, నేను ఎక్కడా దోపిడీ చేయలేదు, కావలి ప్రాంతాన్ని అభివృద్ధి చేశానని చెప్పి చెప్పడం జరిగింది. మేము అడిగాం, మీరు అభి మీరు ఎక్కడైతే దోపిడీ చేశారో మీ ఇంటి ముందే ఉందా స్థలం లేదా? ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా మీ ఇంట్లో పక్కన ఉత్తర పక్క వైపు ఆక్రమణ ఉందా లేదా? ఇది గవర్నమెంట్ కాదా? మేము సూటి ప్రశ్న అది. మీరు నిరూపించండి, నేను నిరూపిస్తా. అది గవర్నమెంట్ ప్లేస్ అని సర్వే నెంబర్తో కూడా నేను ప్రెస్ అంతగా ఇచ్చా. మీరు బ్యాంక్ లోన్లో తెచ్చుకున్నారు. ఏదైతే ఆ యొక్క ప్రభుత్వం భూమి మీద మీరు బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకున్నటువంటి పేపర్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం అంటే మీరు తప్పుకోవాలి కదా. కానీ నిన్న మాట్లాడినటువంటి మా సోదరులు కొంతమంది మాట్లాడారు, పాపం వాళ్ళు మాట్లాడలేక వాళ్ళు ఏం చేస్తారు, ysrcp లో లీడర్స్ పమ్ము వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ ఎమ్మెల్యే అవినీతి పరుడని. అక్కడుండేటువంటి ఒక ఐదు ఆరుగురు తప్ప కొరవాళ్ళకు పాపం అంత సంపాదన కూడా లేదు, సంపాదించుకునే అవకాశాలు కూడా ఎమ్మెల్యే ఇచ్చే అవకాశం కూడా లేదు. అంతా ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక ఆరేడుగురు తప్ప. నేను మేము వాళ్ళ గురించి అడుగుతున్నాం. మేము కొరవ వైసీపీలో ఉన్న వాళ్ళందరూ అవినీతి అవినీతి పరులు అన్నా మేము. మీ ఎమ్మెల్యే తప్పు చేశాడా, మీ ఎమ్మెల్యే ఆక్రమించాడా లేదా, ఏదైతే నిరూపించమన్నారో నేను నిరూపిస్తున్నా, మీరు తప్పుకోవాలి ఎలక్షన్ నుంచి. ఆ సబ్జెక్ట్ వదిలేసి మీరు ఏదేదో మాట్లాడకూడదు. ఒకటి. రెండోది, నిన్న వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా అభూత కల్పన. ఏం మాట్లాడాలో తెలియక, ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలు మళ్ళా కూడా నేను సూటిగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇది వ్యక్తిగతం కాదు, రాజకీయాల్లో ఈరోజు మీరు ఉన్నాం, మేము ఉన్నాం. ఈరోజు మూడు పార్టీలు కలిసి అని చెప్పి మీరు మేము సింహం ఒక సింగిల్గా వస్తుంది, మీరు అందరూ గుంపులుగా వచ్చారని వాళ్ళు లోకదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా స్టిల్ వాళ్ళ మంత్రులు కానీ లోకల్గా కానీ ఎక్కడైనా. నేను అడిగా ఒకటే ప్రశ్న, ఈరోజు ప్రతాపరెడ్డి గారి యొక్క ఓటమి తథ్యం అని చెప్పి వాళ్ళకే తెలుసు, వాళ్లే ఫోన్లు చేసి చెప్తున్నారు కొంతమంది ysrcp నాయకులు, మేము ఓడిపోతున్నాము అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికోసంగా వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. అంటే నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. నేను మొన్న కూడా చెప్పే, కావల్లో మీరు ఏం డెవలప్మెంట్ చేశారు, అభివృద్ధి చేశారు? ఈరోజు కూడా సూటిగా అడుగుతున్న ఎమ్మెల్యే గారిని, మీరు అభివృద్ధి చేశారా? ఎక్కడా లేదు. ఒక్కసారి ఒక చిన్న విషయం మీ దృష్టికి తీసుకురాగలిగి ఉన్నా. చిన్న వయసులో ఒక గ్రామంలో, మాలుమూర గ్రామంలో పిల్లలందరూ ఆడుకుంటా ఉన్నారు. ఆ సందర్భంలో ఒక ఆయన పరిగెత్తుకుంటా ఒక అడవిలోంచి వస్తా ఉన్నాడు. వచ్చేటప్పుడు నేరుగా వచ్చి అక్కడ పడిపోయాడు. ఆ పిల్లలు ఆడుకునే దగ్గర ఏందా పడిపోయారని చెప్పి ఆయన మోర్చా అది అని చెప్పి మోర్చాని తాళాలు ఇచ్చారు. ఇస్తే లేలా, ఏందా అని అడిగారు. లేచి ఆయన కొంచెం, అయ్యా నాకు మంచి నీళ్ళు కావాలా, తాగితే నేను బ బతుకుతాను లేదా చచ్చిపోతాను అన్నాడు. ఆ సందర్భంలో ఆ పిల్లల దగ్గర నీళ్లు ఎందుకుంటే లేవు. కానీ ఆయన అన్న మాట ఏందో తెలుసా? మీరు ఉచ్చబోస్తే తాగుతానాయా, నేను బతికిపోతాను అన్నాడు. ఇది వాస్తవం నేను చెప్పే సబ్జెక్టు. అంటే మంచి నీళ్ళకి నీళ్ళకి ఎంత విలువ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ సబ్జెక్టు మీకు ఎందుకు చెప్పానంటే, పైలాన్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పైలాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో, అంటే నేనేమంటున్నా అంటే మీరు వాటర్ కూడా ఇచ్చేటువంటి సోర్సెస్ని కూడా కనిపించకూడదని మీరు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి వాస్తవం కాదా? పోలీసు ఏదైతే ప్రసాద్ గారు ఆ రోజు డిఎస్పీగా ఉండి